దూరం అవుతాయి. అట్ the same time మనం ఆధ్యాత్మిక పరంగా మనకి ఏదైతే ఆధ్యాత్మిక పరంగా అడ్డుపడుతుందో మరి అవన్నీ మనం తెలుసుకొని దానికి సంబంధించిన సాధన మనం చేసినప్పుడు ఫస్ట్ ఎనర్జీ బాడీ క్లీన్ అయినప్పుడు మనం నెక్స్ట్ స్టేజ్ స్టేజ్లోకి మనం వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఫోర్టీన్ టైప్స్ ఆఫ్ కార్డ్స్ ఏంటివో చెప్తాను. నేను మనం ఎట్లెట్లా ఏర్పరచుకుంటున్నాము అనే విషయం చెప్తాను. So first friendship and acquaintances card అన్నమాట. సో ఫ్రెండ్స్తో మనం వాట్సాప్ చేస్తూ ఉంటాము. వాట్సాప్ మీరంతా ఐడెంటిఫై చేయండి. మీరు నేను ఇప్పుడు చెప్పేటప్పుడే మీకు అర్థమైపోతుంది నాకు ఈ కార్డ్స్ అనేవి ఫామ్ అయి ఉన్నాయి. ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయాలి. మనం కార్డ్ కట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి కదా. సో నేను చెప్పేటప్పుడు మీకు ఏవేమి ఎక్కడెక్కడ ఉండుంటాయి, ఏ చక్రాస్ ఉండుంటాయి, సో దేని ద్వారా నేను ఫామ్ చేసుకుంటున్నాను, దానిని ఆ అలవాటుని మార్చుకోవడం కూడా మనం చేయాలి. ఇప్పుడు కట్ చేసుకుంటాము, మనకు ఆ అలవాటు పోలేదనుకోండి మళ్ళీ వస్తాయి, అది మళ్ళీ ఫామ్ అవుతుంది. సో అలవాటు మార్చుకోవాలి, దానికి తగ్గట్టు ఈ టెక్నిక్స్ యూజ్ చేసుకోవాలి. రెండు చేసినప్పుడు మనకి ఆ యొక్క ఎనర్జీ బాడీ అనేది నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది అన్నమాట. సో చూడండి, ఆ first friends and acquaintances card ఇది ఎట్లా ఏర్పడుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం చాటింగ్ చేస్తున్నాం, వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నాం. ఆ వ్యక్తి ఎవరో మనకు తెలీదు. ఆ ఈ ఆ వ్యక్తి తెలియకపోవడం వలన మనం ఆ వ్యక్తితోటి తెలిసినా తెలియకపోయినా కనెక్షన్లో ఉంటాము. సో ఆ కనెక్షన్లో ఎటువంటి ఎమోషనల్ కనెక్షన్లో ఉన్న ఉన్నారు అని మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. సో అలా కార్డ్స్ ఫామ్ చేసుకుంటాం మనం. ఇంకా యాక్విటెన్సెస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక వర్క్ స్పేస్లోకి వెళ్ళామంటే, నేను చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. మీరు మీ ఇది మీకు అప్లై చేసుకోండి దాన్ని. సో అక్విటెన్సెస్ అంటే ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం స్కూల్ స్కూల్లో పనిచేస్తున్నాం. ఒక ఇద్దరు టీచర్స్ ఉన్నారు, ఏ టీచర్ ఉన్నారు, బి టీచర్, ఇద్దరు టీచర్స్ ఉన్నారు. సో ఏ టీచర్ ఏ టీచర్ బి టీచర్కి ఎవరికో తెలియదు, వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలియదు, వీళ్ళిద్దరికి ఎక్కువ రిలేషన్షిప్ కూడా లేదు. నార్మల్గా టీచర్స్ కాబట్టి ఈ స్కూల్లో ఆవిడ కూడా పనిచేస్తుంది అనే విషయం మాత్రమే తెలుసు, ఇంతకన్నా ఎక్కువ ఏమీ తెలియదు, ఒకరి గురించి ఒకరికి ఏమీ తెలియదు. సో ఆ స్కూల్లో ఒక నోటీస్ బోర్డు పెట్టారనుకుందాం. ఆ నోటీస్ బోర్డు చూడడానికి ఏ టీచర్ ఏ క్లాస్ లో నుంచి వస్తుంది, బి టీచర్ బి క్లాస్ లో నుంచి వచ్చి నోటీస్ బోర్డు చూస్తున్నారు. ఒకే టైంలో ఇది జరుగుతూ ఉంది. సో ఈ ఒక రోజు ఏమైందంటే, ఏ టీచర్ బాగా అంటే చాలా ఎక్కువగా సబ్జెక్ట్ ఎక్కువగా చెప్పడం వలన ఈ త్రోట్ దగ్గర వీక్ అయింది. అంటే మనం ఎక్కువ మాట్లాడినప్పుడు ఏమవుతుంది, కొంచెం త్రోట్ చక్రాలో ఎనర్జీ ఇంబ్యాలెన్స్ అవుతుంది కదా. సో అట్లా ఇంబ్యాలెన్స్డ్ స్టేట్ లో ఉన్నప్పుడు నోటీస్ బోర్డు చూడడానికి ఈవిడ వచ్చింది, ఈ బి టీచర్ కూడా ఈ నోటీస్ బోర్డు చూడడానికి ఇద్దరు వచ్చారు. ఆ నోటీస్ బోర్డు చూశారు, మళ్ళీ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. మామూలుగా క- చూసుకున్నప్పుడు పలకరించుకున్నప్పుడు ఊరికే జస్ట్ స్మైల్ ఇస్తారు కదా, కళ్ళతో కళ్ళే కాంటాక్ట్ చేస్తాం కదా మనం. సో అట్లా కాంటాక్ట్ చేసినప్పుడు ఏమైంది అని అంటే, పక్క రోజు నుంచి ఈవిడకి త్రోట్ దగ్గర Pain వస్తూ ఉండిందంట. Pain వస్తూ ఉంటే ఆవిడ ఏం చేసింది అని అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఎందుకు ఎందుకు ఈ Pain వస్తుంది అనే విషయం డాక్టర్స్ కూడా చెప్పలేదన్నమాట. ఏం లేదు అంతా బాగుందని చెప్పారు. సో కొన్ని రోజులు వన్ వీక్ అయినా ఆ Pain తగ్గలేదు. తగ్గకపోతే ఒక ఎనర్జీ హీలర్ దగ్గరికి వెళ్ళిందట. ఆ ఎనర్జీ హీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఎనర్జీ హీలర్ చెప్పారంట, మీరు ఈ ఒక వన్ వీక్ టైంలో కానీ ఏమన్నా ఒక డిసీజ్ ప్రోన్ ఉన్న వ్యక్తితోటి మీరు కాంటాక్ట్ అయ్యారా అని అడిగాడంట ఎనర్జీ హీలర్. చెప్తే ఈవిడకి మరి ఎంతో మందిని మనం కలుస్తూ ఉంటాం, వాళ్ళకి ఏమేమి డిసీజెస్ ఉన్నాయో, ఏ ఎంత హెవీ ఇదితో వాళ్ళు ఉన్నారో మనకు తెలియదు కదా. సో నాకు తెలీదు అనని చెప్పిందట, వెళ్ళిపోయింది. సెకండ్ డే ఆ తర్వాత రోజు ఆ కాంటాక్ట్ అయిన తర్వాత తర్వాత రోజు స్కూల్కి వెళ్తే పక్కన టీచర్స్ మాట్లాడుకుంటూ ఉన్నారట. సో ఈ బి టీచర్ ఒక ఆవిడ వచ్చింది చూసారా, నోటీస్ బోర్డ్స్ దగ్గరికి ప్రతిరోజు వాళ్ళు వచ్చి ఆ బోర్డు చూసి వెళ్తూ ఉంటారు చూసారా. ఈ బి టీచర్ కి త్రోట్ క్యాన్సర్ అనేది ఉందట. త్రోట్ క్యాన్సర్ ఉండి ఆమె ఏం చేసింది, ఆ త్రోట్ క్యాన్సర్ తోటి ఎక్కువగా ఉండడం వలన స్కూల్ కి రిజైన్ చేసేసి ఆవిడ వెళ్ళిపోయిందట. ఈ టీచర్ రావట్లేదు అని చెప్పి చెప్పారు. ఆ యొక్క బి టీచర్ రావట్లేదు అని అందరు మాట్లాడుకోవడం ఈమె ఏ టీచర్ వినిందట. సో అప్పుడు అర్థమైంది ఆవిడికి. సో ఆ రోజు ఎనర్జీ అంటే ఎక్కువగా మాట్లాడి ఆ ఎనర్జీ తగ్గిపోయినప్పుడు వెళ్ళింది. ఈ డిసీజ్ ప్రోన్ తో ఉన్న ఈ బి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ ఐ కాంటాక్ట్ చేయడం వలన ఆ కార్డ్ అనేది ఎనర్జీ ఇక్కడ ఆమె గొంతుతోటి ఆ రోజు ఎనర్జీ ఉంది, లేదా మిగతా బాడీలో ఇంకెక్కడన్నా వీక్నెస్ ఉందనుకోండి, చక్ర వీక్నెస్ ఉందనుకోండి, అక్కడికి కార్డ్ ఫామ్ అవుతుంది అనమాట. సో అందువలన ఆవిడ ఏమైంది, ఆ Pain ని గోతురు అవ్వడం జరిగిందనమాట. సో మళ్ళీ మెడిటేషన్స్ ద్వారా ఆ తర్వాత ఎనర్జీ హీలర్ దగ్గరికి వెళ్ళిందట ఈవిడ, ఏ అనే ఆవిడ వెళ్ళిందట. వెళ్తే ఆ ఎనర్జీ హీలర్ చెప్పాడంట, ఓకే మీకు ఇప్పుడు వన్ వీక్ నుంచి దానిని అట్లే ఆ ఎనర్జీని హోల్డ్ చేస్తున్నారు, మీకు ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ అక్కడ నుంచి ఇక్కడికి జరుగుతూ ఉంది, కాబట్టి మీరేం చేస్తారంటే ఈసారి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ త్రోట్ క్యాన్సర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ దగ్గరికి వెళ్ళి మంచిగా మెడిటేషన్ చేసి ఎనర్జెటిక్ గా అప్పుడే నిద్ర లేచి హ్యాపీ మూడ్ తోటి ఎనర్జెటిక్ గా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నవ్వుతూ మాట్లాడండి నవ్వుతూ మాట్లాడినప్పుడు ఆ కార్డ్ అనేది డిమినిష్ అయిపోతుంది అని చెప్పి చెప్పాడట ఎనర్జీ హీలర్. అలా వెళ్ళి ఆవిడ చేసిన తర్వాత తర్వాత స్ట్రాంగ్గా హెల్దీ కార్డ్ ఫామ్ అయ్యి వీళ్ళిద్దరికి మధ్యలో అన్హెల్దీ కార్డ్ కట్ అయిపోయి డిమినిష్ అయిపోయిందట. సో చూడండి, మనము వ్యాధి ఉన్న వ్యక్తులతోటి అంటే ఎక్కువగా ఇప్పుడు అవసరానికి వాళ్ళకి మనం హెల్ప్ చేయడంలో తప్పులేదు, కానీ వాళ్ళతోటి మనం ఎక్కువగా స్పెండ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ డిసీజ్ ప్రోన్ ఉన్న వ్యక్తితోటి ఎక్కువ కాంటాక్ట్లో ఉంటే అవే డిసీజెస్ వచ్చే అవకాశం మనకు ఉంటుంది. మనకి ఎనర్జీ బ్యాలెన్స్ చేసుకోవడము, ఎనర్జీ బాడీ క్లీన్ చేసుకోవడము అవన్నీ ఏమి తెలీదు. నేను హెల్ప్ చేయాలనుకుంటున్నానని ఒకటి మీకు ఉంది కరెక్టే, కానీ ఆ డిసీజ్ ప్రోన్తో ఉన్న వ్యక్తి దగ్గరికి మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసినా, వాళ్ళు ఎవరికన్నా బాగలేదని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు చూడండి, వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ మనం వింటూ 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 ఉంటాం. అలా ఏం చేస్తున్నాము, మనకి కార్డ్స్ ని ఫామ్ చేసుకుంటున్నాం. మనకి కొన్ని రోజుల తర్వాత అక్కడ వీక్, ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ ఇప్పుడు బాగున్నప్పుడు ఓకే బాగానే ఉన్నాము, పోను పోను ఇమ్యూనిటీ పవర్ బాడీకి తగ్గిపోతూ ఉంటుంది. మరి బాడీకి తగ్గిపోతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ కార్డ్స్ బలమయ్యి ఆ వ్యాధులు మనం అట్రాక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో అందుకోసమే meditation is important and etheric body clean చేసుకోవడం అంత ఇంపార్టెంట్ అన్నమాట. మరి మనం ఏజ్ వచ్చే కొద్ది ఏజ్ వచ్చే కొద్ది ఎందుకు మనకి ఇట్లా డిసీజెస్ వస్తున్నాయి, ఇంతకు ముందు అంత రాలేదే, మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయా అని అంటే ఆ యొక్క బాడీలో ఆ ఎథరిక్ బాడీ మీ కార్డ్స్ ఇందాక చూపించాను చూడండి, ఇట్లా రౌండ్ రౌండ్గా ఎంత హెవీ కార్డ్స్ ఎంత కార్డ్స్ ఉన్నాయో చూడండి, ఆ అంత హెవీ కార్డ్స్ వచ్చేసి మళ్ళా మనకు ఆ డిసీజెస్ అనేది వస్తుందన్నమాట. ఒకటి మనం చేసే అలవాటు మార్చుకోవాలి, రెండు మెడిటేషన్ చేయాలి, మూడు ఐడెంటిఫై చేయాలి నేను ఏమేం తప్పులు చేస్తున్నాను, ఐడెంటిఫై చేసి అలవాట్లను మార్చుకోవాలి. అండ్ ప్రతిరోజు ఒక కనీసం ఇప్పుడు నేను చెప్పే టెక్నిక్స్ ఫార్టీ డేస్ యూజ్ చేయండి. సో అప్పుడు at least energy body cleansing అనేది జరుగుతుంది. ప్రతిరోజు ఒక టైం పెట్టుకోండి, ఒక దగ్గర కూర్చోండి.